Welcome to SAC News.
అన్నందేవుల వారి ఆత్మీయ కలయిక. విదేశాల నుంచి వచ్చిన కుటుంబ సభ్యులు. పల్లెల్లో సంక్రాంతి సంబరాలు ముందస్తుగా మొదలయ్యాయి. ఈ ఏడాది బుధ, గురు, శుక్రవారాలు భోగి, సంక్రాంతి, కనుమ పండుగలు రాగా అంతకుముందు శని, ఆదివారాలు సెలవులు కావడంతో సంక్రాంతి సందడి వచ్చేసింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు మండలం బడుగువానిలంకలో అన్నందేవులవారి ఆత్మీయ కలకా పేరుతో ఆదివారం సంక్రాంతి సంబరాలు చేశారు. హైదరాబాద్లో స్థిరపడిన కాంట్రాక్టర్ అన్నందేవుల రాజా వరప్రసాద్ సొంతూరు పొలాల్లో ఈ వేడుకలను ఏర్పాటు చేసి బంధుమిత్రులను ఆహ్వానించారు. రంగురంగుల పూలతోటల మధ్య ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ సంబరాలు జరిగాయి. ఉద్యోగ, వ్యాపారాలతో దేశ విదేశాలలో ఉంటున్న పలువురు ఈ వేడుకలకు విచ్చేశారు. ఒకరికొకరు యోగక్షేమాలు తెలుసుకుంటూ ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంతో సందడిగా గడిపారు. దుబాయ్లో ఉండే వరప్రసాద్ కుమారుడు రాహుల్ దంపతులు, సిడ్నీ, ఆస్ట్రేలియాలో ఉండే కుమార్తె శిరీష, సూరజ్ దంపతులు ఈ వేడుకలకు విచ్చేశారు. అలాగే Nandeeswara construction Hyderabad MD PS Reddy, mega engineering సంస్థ జీఎం అన్నందేవుల సతీష్ విజయవాడ, తహసీల్దార్ భానుప్రకాష్, కడియపులంక సొసైటీ చైర్మన్ గట్టి నర్సయ్య తదితరులు పాల్గొన్నారు.
హాయ్ అండి, welcome to Sankranti 2026. నా పేరు సూరజ్, మా ఆవిడ శిరీష, మా బావగారు విజయ రాహుల్. నేను సిడ్నీలో ఉంటానండి. నేను మా ఆవిడ ఆస్ట్రేలియా సిడ్నీలో సాఫ్ట్వేర్ జాబ్స్ చేస్తూ ఉంటాం. ఇక్కడ కోనసీమ జిల్లా వడుగువాని లంకలో మా మామయ్య రాజా వరప్రసాద్ గారు ఇలాగా సంక్రాంతి మీటప్ అంటే వచ్చాము. ఇక్కడ 200 మెంబర్స్తో మంచి గ్యాదరింగ్ ఏర్పాటు చేశారు. సో చాలా బాగా అనిపిస్తుంది. సో ఇలాంటి అప్పుడప్పుడు ఎవ్రీ 2-3 ఇయర్స్ ఒకసారి చేస్తే చాలా బాగా బాగుంటుంది. సో అదే.
పేరు Marisetti Sriram, married with Lakshmi. బడుగువానిలంక వాస్తవ్యులు. మా మేనమామ డాక్టర్ ఆనందేవర వీరరాఘవులు. నేను హైదరాబాద్లో సెటిల్ అయ్యాను. రిటైర్డ్ ఫ్రమ్ డిఆర్డిఏ, ఏఓగా రిటైర్ అయ్యాను 9 ఇయర్స్ బ్యాక్. ఈ సంవత్సరం మా బ్రదర్ ఇలా అనంతదేవర వీరరాఘవులు సన్ను, మా బ్రదర్ గారు రాజవర ప్రసాద్ ఇక్కడ గెట్ టుగెదర్ పెట్టాడు ఫ్యామిలీ మెంబర్స్తో.
సంక్రాంతి ముందుగా రిలేటివ్స్ అండ్ ఎవ్రీబడి పరిచయం. చాలా హ్యాపీగా ఉంది. సంక్రాంతి ఫంక్షన్ ఫెస్టివల్కి మీ అందరు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ.
నా పేరు అన్నందేవుల రాజావరప్రసాదరావు అండి. మాది ఇక్కడ బడుగువాన్ల గ్రామం. నేను హైదరాబాద్లో సెటిల్ అయ్యాను. హైదరాబాద్ నుంచి ఇక్కడ వచ్చి అంత గెట్ టుగెదర్ కింద నేను ఒక ఫంక్షన్ ఏర్పాటు చేసి అందరూ 200 మందితో మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చారు. అందరూ మా పొలంలో పెట్టాను. ఇలాగ అందరినీ కలుసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. అందరూ వచ్చి ఇలా పండగలు చేసుకునే ఇది రావాలని నా కోరిక. అందువల్ల నేను ఇలాగ మా ఊర్లో, మా సొంత ఊర్లో, నా పొలంలో పెట్టి నేను ఇలాగ కార్యక్రమం చేశాను. అందరూ వచ్చారు. అందరికీ నాకు ధన్యవాదాలు. నా కుమారుడేమో దుబాయ్ నుంచి వచ్చాడు. నా అల్లుడు, మన కూతురు అల్లుడు ఆస్ట్రేలియా నుంచి వచ్చారు, సిడ్నీ నుంచి వచ్చారు. వీళ్ళందరూ ఎంజాయ్ చేశారు. అందరూ కలుసుకున్నారు. చుట్టాలు అందరూ, బంధువులు అందరూ కలిసి ఆనందంగా గడిపారు.